పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని అల్వాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మండపంలో Anti Corruption Foundation of India ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Anti Corruption Foundation of India executive మెంబర్లు శంకర్, సునీత, ప్రకాష్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, నిండు ప్రాణాన్ని నిలబెట్టడానికి రక్తదానం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. యువతతో పాటు ఆరోగ్యంగా ఉన్న 50 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని చేసి ఆపదలో ఉన్న వారిని ఆదుకునే విధంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
नहीं, आपका नाम लिखा दिए। अरे, हम लोग तुम्हारा टीम लीडर के लिए नाम लिखा दिए। पेशेंट से क्या मतलब है? ब्लड टेस्ट करा तो।
Anti Corruption Foundation of India NITI Aayog నుంచి అప్రూవ్ అయింది. ఆ సంస్థ నుంచి ప్లస్ రెడ్ క్రాస్ అనుబంధంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఈరోజు మన అల్వాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో కళ్యాణ మండపం, దీనిలో మేము ప్రోగ్రాం పెట్టాము. చాలామంది ఏంటంటే యువకులు వాళ్ళందరూ కూడా ఈ బ్లడ్ ఇస్తే వాళ్ళకు మళ్ళీ కొత్త బ్లడ్ ఈజీగా వచ్చేస్తుంది. అంటే డాక్టర్స్ ఏ విధంగా చెప్తారంటే 55 లోపు ఇవ్వమని చెప్తారు. ఎవ్రీ 6 మంత్స్ ఒకసారి బ్లడ్ ఇవ్వాలని చెప్పేస్తారు. ఆ విధంగా మనం బ్లడ్ ఇచ్చేస్తే మన కొత్త బ్లడ్ మళ్ళీ ఈజీగా వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీరు రక్తదానం చేయండి, వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడండి. ఎందుకంటే ఇది స్వచ్ఛందంగా రావాల్సి వస్తుంది. అయినా కూడా మేము ఏదైతే Anti Corruption Foundation of India నుంచి మేము ప్రోగ్రామ్ పెట్టామో, ఇలాంటి ప్రోగ్రామ్స్ జిహెచ్ఎంసీ పరిధిలో కాకుండా రాచకొండ, రంగారెడ్డి ప్రతి ఒక్క జిల్లాలో కూడా కనీసం 15-20 రోజులకు ఒకసారి మేము ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. ఏంటంటే ఈ Anti Corruption Foundation of India నుంచి ప్లస్ రెడ్ క్రాస్తోనే మేము ప్రోగ్రామ్ చేస్తుంటాం. ఈరోజు ఏంటంటే పోలీస్ వాళ్ళది ఏదైతే మన అమరవీరుల దినోత్సవం ఉందో దానికోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము ముందస్తుగా. దీనిలో చాలామంది యువకులు వచ్చారు, చాలామంది మహిళలు కూడా వచ్చారు, చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఈరోజు 12:30 వరకు మేము కండక్ట్ చేస్తున్నాం ఈ విషయము. నెక్స్ట్ మేబీ ఎక్కడైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడ ఉంటుందో అది కూడా మేము త్వరలో చెప్పగలుగుతాం. Thank you.
Anti Corruption Foundation of India తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది అల్వాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ కమ్యూనిటీ హాల్లో. అయితే అన్ని దానాల కంటే రక్తదానం చాలా ముఖ్యమైనది. రక్తదానం ఇచ్చినందువల్ల కొంతమంది ప్రాణాలు రక్షించబడతాయి అన్నమాట. అలాగే మేము ఇట్లా time to time every year ఇట్లనే మేము సెలబ్రేషన్ చేసుకొని మా అసోసియేషన్ వాళ్ళు ఉండే యాంటీ కరప్షన్ ఉండే అసోసియేషన్ అందరూ కలిసి ఇదే క్యాంప్ ఈ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తామని ఆశిస్తున్నాం. Thank you అన్నారు.